నియోజకవర్గంలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేలా పనిచేయటమే తమ లక్ష్యమని కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుధవారం కోవూరు మండలంలోని ఇనమడుగులో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా రోగులకు అందిస్తున్న వైద్య సంబంధిత విషయాలపై స్థానిక వైద్య సిబ్బందితో చర్చించారు. పరీక్షలకు సంబంధించి ల్యాబ్ టెక్నీషియన్ను అడిగి వివరాలు ఆరా తీశారు. ఇనమడుగు పిహెచ్సిలో అందిస్తున్న వైద్య సేవలు మరియు సిబ్బంది వ్యవహార శైలి గురించి రోగులను అడిగి తెలుసుకున్నారు. అన్ని విభాగాలను పరిశీలించి వసతులు, సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రోగులను పరామర్శించి వారికి పండ్లు అందించారు. ఆరోగ్య వివరాలపై ఆరా తీశారు.
వెళ్ళాలి.
యాభై ఆరు మంది
యాభై ఆరు మంది. మీకు ఉండాల్సింది ఎంతమంది?
ఎనభై మంది ఉంటారు.
ఎనభై మంది. శాలరీస్ ఎన్ని సఫిషియెంట్గా వస్తున్నాయా అందరికీ? కాంట్రాక్ట్ వాళ్ళకి, మెయిన్ వాళ్ళకి మొత్తం మొత్తం వస్తున్నాయా?
అందరికి
మీ అవుట్ స్టాండింగ్ స్టాఫ్ ఎంతమంది? నలుగురు. మీరు ఎంతమంది డాక్టర్స్ సార్ ఇక్కడ?
ఇద్దరు ఉన్నారు మేడం.
ఇద్దరు. ఫిమేల్ డాక్టర్స్ ఉన్నారా ఇక్కడ? డెలివరీస్ అయ్యి ఏం చేయరా? చేస్తారు.
లేదు వాళ్ళని లేట్ అయ్యేదంటే మన ప్రభుత్వం ద్వారా మేము కూడా తొందరగా స్పీడ్ చేస్తాం.
అట్లనే ఇప్పుడు ఇంకా రాబోయే రోజుల్లో వర్షాకాలం వస్తుంది కాబట్టి డెంగ్యూ ఫీవర్ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన
ఒకటో తేదీ నుంచే స్టార్ట్ అయింది.
దానికి సంబంధించిన మెడిసిన్స్
అన్నీ ఉన్నాయి.
అవన్నీ డోర్ టు డోర్
ముందు హాస్పిటల్ క్లీనినెస్లో ఉండించండి సార్, తర్వాత పేషెంట్.
సార్ ఇక్కడ
ఇక్కడికి వచ్చిన పేషెంట్లకి హాస్పిటల్ నీట్గా ఉండకపోతే వాళ్ళకి ఉండేదానికన్నా వేరే ఎక్కువ డిసీజ్లు వస్తాయి. అది ముందు క్లీన్లీనెస్లో పెట్టండి. నేను కూడా ఇప్పుడు చూశాను, అన్నీ బాగున్నాయి సౌకర్యాలన్నీ, కానీ అంత గొప్పగా ఏం లేదు. సో దాన్ని కూడా కొంచెం మనం రెక్టిఫై చేసుకుందాం రాబోయే రోజుల్లో తప్పకుండా. బట్ మీరైతే మాత్రం కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని ఎంతవరకు మనకుందో, ఇంతమంది వర్కర్స్ ఉన్నారు కాబట్టి ఎంత వరకు మేరకు మనము క్లీన్లీనెస్ ఇవ్వగలమో, పేషెంట్లకి ఏమి ఇవ్వగలమో అది మాత్రం దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. రాబోయే రోజుల్లో వర్షాకాలం కాబట్టి డెంగ్యూ ఫీవరు, ఇంకా
అది door to
దానికి
ఫీవర్స్ అన్నీ.
door to door campaign అనేసి ASHA worker door to door తిరిగేసి ఎవరికైనా ఫీవర్స్ ఉన్నాయా లేదంటే విరోచనాలు వాంతులు అనేసి సర్వే అన్ని జరుగుతుంది మేడం.
అదే
వాళ్ళు దాంట్లో ఏమైనా ఉంటే మటుకు ఇమీడియట్గా O R.
ఓఆర్ఎస్ కానీ జింక్ అయినా ఇచ్చేసి అన్ని ఫాలోఅప్ అయితే మొత్తం ఉంది మేడం.
ఎంత స్టాక్ ఉంది మీ దగ్గర ఇక్కడ మెడికల్ ఫార్మసీలో?
సాటిస్ఫైడ్ మొత్తం పదహారు సచివాలయాలకు స్టాక్ ఇచ్చేస్తున్నాం మేడం. వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో వెళ్ళేసి యాభై ఆరు మంది ఆశాలు ప్లస్ పదహారు మంది ఏఎన్ఎంస్, పదిహేను మంది ఎంఎల్హెచ్పీలు ఉన్నారు. వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో వెళ్ళేసి డోర్ టు డోర్ survey sufficient అయితే ఉంది మేడం.
స్టాక్ సఫిషియెంట్గా ఉందా ఇక్కడికి వచ్చే పేషెంట్లకి అంతా?
ఉంది మేడం.
ఇప్పుడు టెస్టులు చేయడానికి కానీ ఇక్కడ ల్యాబ్లో కానీ అంతా సఫిషియెంట్?
ల్యాబ్ అయితే అంత ఉంది మేడం, ఉంది మేడం.
ఇప్పుడు నేను వస్తున్నాను అనేటప్పటికి హాస్పిటల్ ఇట్లా క్లీన్ చేయాల్సిన పరిస్థితి ఉండకూడదు. ఇప్పుడు అలా లేదు మేడం అని మీరు చెప్తే వీళ్ళు చేయాల్సిన అవసరం లేదు. మీరు ప్రతిరోజు దానికంటూ ఇంతమంది వర్కర్స్ ఉన్నప్పుడు క్లీనింగ్ చేసేదానికి వర్కర్లు ఉండాలి కదా, ముందు క్లీనింగ్ చేసేదానికి మెయిన్. సో ఎప్పుడు ప్రతిరోజు ఎమ్మెల్యే వచ్చినట్టే ఉండాలి హాస్పిటల్. స్టాప్
లేదంటే వచ్చేస్తారులే. మా వెనకన్నా ఉంటే వంద మంది ఉండండి. మళ్ళీ మళ్ళీ కానీ ఎవరు ఉంటే ఎవరైనా మళ్ళీ.
డబ్బులు ఏం పే చేయట్లేదు కదా మీరు, చేయాల్సిన పని లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ సరేనా? అందరూ బాగా చూసుకోవాలి, బాగా చేయాలి. మీరేం డబ్బులు ఇవ్వలేదు ఎవరికి. మండలాలు
డైరెక్టర్ గారు, మీరు మైక్ తీసుకోండి. మీరు చెప్పాల్సిన ముందు ఇష్యూస్ చెప్పేస్తే ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి మా దగ్గర, వాటిని ఏం చేయాలనేది మేడం రిప్లైలో.
చూస్తాం, అప్పుడు తీస్తాను, కూర్చున్నాం. దాని తప్ప ఏం లేదు మనకి.
పాపులేషన్ ఉంది ఇప్పుడు అన్ని దగ్గర
మాకు పిహెచ్సికి ఎప్పుడైనా పెద్దలు ఇట్లా విజిట్ చేస్తేనే చాలా ప్రయోజనం ఉంటుంది. అంటే ఇక్కడ ఏమి జరుగుతున్నాయో అని చెప్పి వాళ్ళు తెలుసుకొని మమ్మల్ని మందలించి మాకు చెప్పి వాళ్ళు ప్రజలకి మంచి జరిగేటట్లుగా చేస్తారు. అలాంటి మాకు ఎమ్మెల్యే గారు మా పిహెచ్సికి విజిట్ చేయడం మేము సంతోషంగా భావిస్తున్నాము. మాకు మేడం చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే ఎనభై వేల పాపులేషన్ మా పిహెచ్సికి, అంటే ఎనభై వేల పిహెచ్సి ఎనభై వేల పాపులేషన్ అంటే రెండు మూడు పిహెచ్సిలు ఉండాలి మేడం. ప్రతి మండలంలో కూడా రెండు పిహెచ్సిలు తప్పకుండా ఉన్నాయి. అలాగే మన కోవూరు మండలంలో కూడా ఇంకొక పిహెచ్సిని ఏర్పాటు చేస్తే ప్రజలకి మంచి సర్వీస్ అందజేయగలమని చెప్పి మేడం గారికి విన్నవించుకుంటున్నాం మేడం.
ప్రధానంగా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా దాదాపు ఎనభై వేల మంది జనాభాకు ఒకే పిహెచ్సి ఉండేది మన కోవూరు మండలంలో ఉంది. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు రెండో పిహెచ్సిని మండలానికి కేటాయించాలని చెప్పి జిల్లా పర్యటనకు వచ్చిన నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కోరటం, చంద్రబాబు నాయుడు గారు కూడా రెండో పిహెచ్సిని పోతిరెడ్డిపాలెంకి శాంక్షన్ చేస్తానని చెప్పి వాగ్దానం కూడా చేశారు. అయితే అది ఆ ప్రయత్నం అంతా పూర్తయి అది కార్యరూపం దాల్చే సమయానికి ప్రభుత్వం మారింది. అందువల్ల అది కార్యరూపం దాల్చుకుంది, అలాగే ఆగిపోయింది. మన గౌరవ శాసనసభ్యుల వారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ మండలానికి రెండో పిహెచ్సిని మంజూరు చేయించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఇప్పుడే ఈ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. యాక్చువల్గా హాస్పిటల్లో నేను చూసినప్పుడైతే అన్ని బాగానే చూపించారు, అన్ని ఆన్ డేట్ గానే చూపించారు. ల్యాబ్ టెక్నీషియన్ గారిని అడిగితే అరవై వరకు ఇక్కడ టెస్ట్ చేసే ల్యాబ్ ఉందని చెప్పారు. అరవై రకాల టెస్టులు చేసే ల్యాబ్. అదేవిధంగా మెడిసిన్స్ కూడా సఫిషియెంట్ గా ఉన్నాయని చెప్పారు. పేషెంట్లు కూడా మాకు బాగానే ఉందని చెప్పారు. బట్ నేను ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడం, ఈ హాస్పిటల్ చూడడం, చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇది సఫిషియెంట్ గా లేదు. ఇక్కడ ఎంతో మంది ప్రజలు ఉన్నారు, అందరికీ ఈ ఒక్క పిహెచ్సి సరిపోదు అని డాక్టర్ గారు ఇప్పుడే అడగడం జరిగింది. ఇంకో దానికి మనం డెఫినెట్ గా చంద్రబాబు నాయుడు గారి ద్వారా, మన లోకల్ మినిస్టర్స్ ద్వారా అప్లై చేసి తప్పకుండా ఇంకొక పిహెచ్సి తెచ్చుకుంటాము. కానీ ఈ లోపల ఇక్కడ ఉన్నదాన్ని ఎవరైతే ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ అందరికీ చెప్తున్నాను, వాళ్ళ ఇళ్ళ దగ్గర బాగలేకుండా ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ క్లీన్లీనెస్ అన్నిటికన్నా చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి వేరే హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోకూడదు. కాబట్టి దయచేసి డాక్టర్లకి, స్టాఫ్కి, ఇక్కడ ఉన్న డాక్టర్ వాళ్ళకి అందరికీ నేను ఒకటే కోరుతున్నాను, మొట్టమొదట క్లీన్లీనెస్ పాటించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ హాస్పిటల్ ఈ రోజు ఎమ్మెల్యే గారు వస్తున్నారని కాదు, ప్రతిరోజు ఎమ్మెల్యే గారు వస్తున్నట్టే ఈ హాస్పిటల్ ఉండాలని, దానికి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఇక్కడున్న లోకల్ సర్పంచ్లకు కానీ, ఎంపీపీలకు కానీ, లోకల్ స్థానిక నాయకులకు కానీ చాలా ఉంది. ఎక్కడ ఏ హాస్పిటల్ ఉన్నా, ఏ స్కూల్ ఉన్నా స్థానిక నాయకులు వాటి మీద ఇంపార్టెన్స్ వాటికి ఇచ్చి వాటికి ఏమేం కావాలో జాగ్రత్తలు చూసుకోవాలి. ఒక ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి, సరే ఇప్పుడు ప్రభుత్వం మారింది, నేను కాదనలేదు, ఇన్ని రోజుల నుంచి ఈ హాస్పిటల్ ఉంది, ఇక్కడ ఈ ఊర్లో సర్పంచులు ఉన్నారు, కనీసం కనీస వసతులు, మౌలిక సదుపాయాలు ఇక్కడ పనిచేసే డాక్టర్లకు కానీ సిస్టర్స్ కానీ ఎవరికి కనీసం టాయిలెట్స్ కూడా లేవు ఇక్కడ. అవి కూడా ఏర్పాటు చేయకుండా ఎందుకు ఇలా వదిలేశారు అని నేను అడుగుతున్నాను. బట్ నేనైతే రాబోయే రోజుల్లో తప్పకుండా మీకు తగు సౌకర్యాలు ఈ హాస్పిటల్లో ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా ఇంకో పిహెచ్సి కూడా మీరందరూ అడిగినట్టు నేను తప్పకుండా మీకు ఏర్పాటు చేస్తాను అతి త్వరలోనే. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం మీ బాధ్యత మర్చిపోవద్దు. ప్రజలు నిస్సహాయ స్థితిలో వాళ్ళకి బాగలేని టైంలో మన దగ్గరకు వస్తారు కాబట్టి వాళ్ళని ప్రేమతో మీరందరూ చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్య విభాగానికి విభాగానికి దాదాపు పదహారు వేల కోట్లు బడ్జెట్ కేటాయించారు. అందులో మెడిసిన్స్ కొనుగోలుకు ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు కేటాయించినట్లు గణాంకాలు చెప్తున్నారు. మన వద్ద శిక్షణ ఉన్న డాక్టర్లకైతే కొదవలేదు కాబట్టి ఇంకా కూడా బెటర్ సదుపాయాలు ఏమన్నా కావాలంటే ఈ హాస్పిటల్లో చేసుకోవడం మాత్రమే మనం చేయగలం. మన రాష్ట్రంలో దాదాపు పదకొండు వందల నలభై ఐదు పిహెచ్సిలు ఉన్నాయి. వీటిల్లో నాలుగు పిహెచ్సిలకు national quality assurance standard certificate వచ్చింది. నాలుగు పిహెచ్సిల్లో మన రామతీర్థం ఒకటి. అందుకు కూడా మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ఒక పిహెచ్సికి ఇది వచ్చిందని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కూడా రాబోయే రోజుల్లో కోవూరులో, ఇనమడుగులో, ప్రతి మండలంలో ఉన్న పిహెచ్సిలు అదే స్థానానికి చేరాలని చెప్పి నేను ఇక్కడ ఉన్న సిబ్బందిని, డాక్టర్లు గారిని, లోకల్ స్థానిక నాయకుల్ని అందరినీ కోరుకుంటున్నాను.